నమస్తే అండి. ఈరోజు వీడియోలో వేరుశనగనైతే హార్వెస్ట్ చేసుకుందాం. టెర్రస్ గార్డెన్లో థర్మాకోల్ బాక్స్లో పెట్టానండి. మూడు నెలలు పూర్తయిపోయింది. ఈ ఈ టైం కల్లా హార్వెస్ట్ కూడా అయిపోవాలండి. ఈ మధ్య లేట్ అయింది, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. చూసారా, ఒకవైపు ఇలా మొక్క కూడా చనిపోయింది. అక్కడక్కడ ఇలా పండాకులు వచ్చి మొక్కలు వాడిపోతున్నాయి అనే టైంలో మనం హార్వెస్ట్ చేసేసుకోవాలన్నమాట. లాస్ట్ టైం కూడా టెర్రస్ గార్డెన్లో వేరుశనగని పండించానండి. అయితే ఆ ప్రాపర్ టైం వరకు ఉంచలేదు, అంటే కరెక్ట్ మూడు నెలలు పూర్తయ్యే వరకు ఉంచలేదు. కొంచెం ముందుగానే హార్వెస్ట్ చేసేసరికి ఆ లోపల గింజలు అవి మంచిగా తయారవ్వలేదు అనమాట. సో ఈసారి అయితే కరెక్ట్గా టైం పూర్తయ్యే వరకు ఉంది, ఇంకా కొంచెం ఎక్కువ రోజులే ఉందని చెప్పొచ్చు. ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పి చూద్దామండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. భూమిలో పండేవి ఎప్పుడు కూడా సర్ప్రైజ్ గా అనిపిస్తాయండి. లోపల ఎలా వచ్చాయి ఏంటి అని మనం హార్వెస్ట్ చేసి చూసే వరకు కూడా కనిపించవు కదా. నార్మల్ గా ఈ గింజలు ఎలా పెట్టానంటే, వేరుశనక్కాయలు మా పెద్దనాన్నగారు వాళ్ళు పండిస్తారనమాట. కొన్ని కాయలు ఇస్తారండి మాకు ప్రతి సంవత్సరం కూడా. ఆ కొత్త కాయల్లో నుంచే ఒలిచి గింజల్ని తీసి పెట్టాను. చాలా ఈజీగా చక్కగా జర్మినేట్ అయ్యాయండి. మామూలుగా అయితే ఈ టైం కల్లా హార్వెస్ట్ చేసేయాలండి, లేట్ అయింది, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఒక పదిహేను రోజులు ముందే చేసేయాల్సింది. ఒకసారి చూసారా, అక్కడక్కడ కొన్ని కాయలు అయితే ఆ పండిన కాయల్లో నుంచి మళ్ళీ గింజలు వచ్చేసి మొలకలు వచ్చినాయి చూసారా. అదే ఈ ఎండిపోయిన కాయల్లో నుంచి వచ్చి ఉంటాయి. ఇదిగోండి గింజలు పగిలి కాయలో నుంచి మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి మొలకలు దగ్గర చూపించండి. కాయ గింజ అయితే బాగానే రెడీ అయింది. ఇవి మళ్ళీ మనం వేరే కంటైనర్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కొత్త మొక్కలేనండి. కాయలు వచ్చి మళ్ళీ వచ్చేసినాయి. చూద్దాం, కొన్నైనా ఉపయోగపడతాయేమో. ఇంత పెంచుకున్నాం కానీ ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే అంతే అండి. ఇవన్నీ ఉంచినా మళ్ళీ బతికేవేమో చూద్దాం. మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయి.
మూడు నెలలు పైన అయిపోయిందండి పెట్టి. త్రీ మంత్స్లో మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఈసారి కరెక్ట్గా చక్కగా రెడీ అయ్యాయి అనుకున్నాను, తీయటం లేట్ అయ్యేసరికి ఫెయిల్ అయిపోయాను. చూసారా, మనం హార్వెస్ట్ చేయకపోతే ఇంకో కాయలు రెడీ అయిన కాయల్లో నుంచే పగిలి మళ్ళీ ఇలా కొత్త మొక్కలు వచ్చేసాయి. పండిన కాయలన్నీ కూడా మళ్ళీ ఇలా కొత్త మొక్కలు రావటం స్టార్ట్ అయిపోయినాయండి. సరే, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా పెట్టాను అనమాట. అంటే ఇంత చిన్న కంటైనర్లో వేసి మన ఇంటి అవసరాలు గడిచిపోతాయని కాదు, కానీ సరదాగా పెట్టాను అనమాట. కాకపోతే ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేయలేకపోయినందుకు మనకి ఫెయిల్యూర్ అనేది వచ్చింది. ఇలా ఉంచేయాల్సిందండి. ఇలా ఉంచేసిన లోపల కాయలు అలా రెడీ అయ్యాయేమో. వాటర్ పోయకుండా ఉంచినట్లయితే ఇలా మొక్కలు రాకపోదునేమోనండి. వర్షాలు అవి ఇవన్నీ హెల్త్ బాగోకపోవటం వీటన్నింటి వల్ల చాలా కాయలు బాగా రెడీ అయినాయండి. లాస్ట్ టైం కంటే కూడా మంచిగా వచ్చాయి కాయలు చక్కగా. ఒకసారి ఒలిచి చూపిస్తాను. గింజ అసలు చూసారా, కాయ నిండా కూడా గింజ పట్టింది. ఎంత లాగా వచ్చాయి చూడండి కాయలు. లాస్ట్ టైం అసలు ఇలా రాలేదన్నమాట గింజలు. గింజ ఎంత బలంగా వచ్చిందో, ఒలవటానికి కూడా కాయ రానంత బలంగా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా చాలా మంచిగా వచ్చాయండి. కొన్ని పంటల్ని మనం ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేయలేకపోతే పండించినా వృధా అయిపోద్ది అనమాట. ఇలాగా నేను వీడియో తీద్దామనే ఉద్దేశంతో వీళ్ళని కూడా హార్వెస్ట్ చేయనివ్వలేదు. చాలా సింపుల్ అండి, అసలు ఎలాంటి ఎరువులు కూడా వేయలేదు. చాలా మంచిగా ఎదిగిందనమాట. మట్టిలో మనం కలుపుకున్న మట్టిని కలుపుకున్నప్పుడు ఎరువు అది వేసుకుంటాం కదా, ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు అలా వేసి గింజలు పెట్టేశాను అనమాట. కాయలు అయితే మాత్రం చాలా లావుగా వచ్చాయి చక్కగా. పండించడంలో సక్సెస్ అయ్యానండి, హార్వెస్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యాను.
ఎంత లావుగున్నాయో కాయలు. ఇలా టైం అయిపోయిన తర్వాత పగిలిపోతాయి కాబోలు, దాని అంతటికదే పగిలిపోయి మొక్క రావటానికి రెడీ అయిపోయింది. చూసారా, కాయ గింజ అలవటానికి కూడా రావట్లా, అంత గట్టిగా నిండా పట్టేసింది. చూసారా ఒక్క గింజ ఎంత లావు ఉందో. ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చండి, ఈ గింజల్నే తీసి మళ్ళీ డైరెక్ట్ గా పెట్టేసుకోవచ్చు మనం. హ్యాపీగా ఉంటుందండి చిన్న చిన్న కంటైనర్స్ ఇలాంటి పంటల్ని పెంచినప్పుడు, పండించినప్పుడు. ఇవన్నీ కూడా అంతే, కొత్త మొక్కలు వచ్చేసి చక్కగా పెరిగాయి. సక్సెస్ అయ్యి ఫెయిల్ అయ్యానండి, హార్వెస్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యాను అనమాట. ఉన్న కాయల వరకు చూసారు అసలు ఎంత మంచిగా వచ్చాయో. అంటే పెద్ద వీడియో ఏం కాదు, మంచిగా కాయలు ఉన్నట్టయితే మీరు కూడా నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. బట్ టైం సెట్ అవ్వలేదండి వీటికి హార్వెస్ట్ చేయడానికి. కొంచెమే కాబట్టి ఉడకపెట్టి పిల్లలకి పెడతాను. కొద్దిగా కాయల వరకు పనికొచ్చాయండి. చూసారా కాయలు అయితే ఎంత మంచిగా రెడీ అయ్యాయో. ఒక గింజ ఎంత లావుగా వచ్చిందోనండి. సో ఇదండి రోజు వీడియో. ఫెయిల్యూర్స్ ను కూడా మీకు చూపించాలి, ఎందుకంటే గార్డెనింగ్ లో మనకి టైం కూడా చాలా ప్రధానం అండి. టైం కూడా కలిసి రావాలి. నేను నేను గార్డెన్ లోకి రావట్లేదు కదా అని చెప్పి దీన్ని అలా వదిలేసాను. వేళ్ళైనా హార్వెస్ట్ చేయమనవలసింది, కొంచెం మంచిగా కాయలు అనేవి వచ్చేవి. బట్ మీకు చూపించాలి అనే ఉద్దేశంతో నేను హార్వెస్ట్ చేయడం లేదు, నేనే చేయాలి అని చెప్పి అలా వదిలిపెడితే పాడైపోయింది అనమాట పంట. సో పర్వాలేదండి, నెక్స్ట్ టైంకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది. మళ్ళీ ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరగకుండా మనం కరెక్ట్ చేసుకోవాలి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.